అధికారులను పురమాయించి ఎన్ని ఇండ్లు కట్టారో, ఎన్ని ఇండ్లు మొదలు పెట్టారో వాళ్ళకి ఇందిరమ్మ ఇంట్లో చేర్చాల్సిన బాధ్యత నీ మీద ఉందని చెప్పి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా. ఒకవేళ చెయ్యకపోతే 3000 మంది నీ ఇంటి ముందర కూర్చునే అవకాశం వస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. అరే ఈడ పనులేమి లేనట్టు సంవత్సరం తిరగ ముందు 2 సార్లు అమెరికాకు పోయి వస్తావు. ఈడ ప్రజలు ఒకవైపు గ్రామ సభలు జరుగుతున్నాయి, ఇలా గ్రామ సభలు అయిపోయినాయి, ఇలా ఇండియాలో అడుగుపెట్టింది. అసలు గ్రామ సభలు అంటే ఎందుకు నీకు భయమని అడుగుతా ఉన్నా నేను. ఇకపోతే రైతులు ఒకవైపు గోసపడతా ఉన్నారు, కన్ఫ్యూజ్నెస్ వచ్చింది. రైతు బంధు 7,000 కోట్లు మా ముఖ్యమంత్రి గారు 2023లో సెప్టెంబర్లో నిలువ పెడితే ఎలక్షన్ కోడ్ వస్తే ఇయ్యొద్దని చెప్పి మీరు ఎలక్షన్ కమిషన్కు లెటర్ పెట్టింది వాస్తవమా కాదా? మీరు కోర్టుకు పోయింది వాస్తవమా కాదా? మీరు రైతు బంధు ఆపింది వాస్తవమా కాదా? సరే, మా సారు కూడా అన్నాడు, ఏ పిచ్చోళ్ళతో మాకెందుకు, అయిపోయినాక మేమే ఇచ్చుకుంటాం అనుకున్నాం. సరే, ప్రజల తీర్పు మీకు ఇచ్చారు. ఆ 7,500 కోట్లు ఎక్కడి వేనో చెప్పాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఉంది. నీ తాబేదారులకు ఇచ్చుకున్నావు బిల్లులు, ఎవరికి ఇచ్చుకున్నావు? నీ తాబేదారులకు ఇచ్చుకున్నావు. మళ్ళా రైతు బంధు ఇయ్యవు, రైతు రుణమాఫీ అన్నావు, 9వ తారీఖు సంతకం పెడతా అంటే కనీసం ఈ రైతు బంధు పైసలు అటు ఇచ్చినా డిసెంబర్ 9కి ముట్టు కదా, అవి ఇయ్యవు. రైతు బంధు ఇప్పటికి రాలే, ఇప్పటికి కాదు, నువ్వు ఎవరికి ఇస్తానో ఎవరికి పోతున్నావు ఏంది నువ్వు మాట్లాడింది ఏం చెప్పాల్సిన అవసరం ఉంది. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రైతు భరోసా లేదు, పంటకు ఏమంటారు, పంటకి ఏంటిది ఇచ్చేది, బోనస్ లేదు. రైతులను నువ్వు వాళ్ళను నడ్డి విరిచి నాశనం చేసింది వాస్తవా కాదో ఒకసారి ఆలోచించాలి. కాళేశ్వరం గురించి ఇదేందండి, ఎవరి మీద శత్రుత్వం పెంచుకుంటున్నావు, ఎవరి మీద పక్షపాతంగా పోతున్నావు? కాళేశ్వరం ప్రాజెక్టుని ఎందుకు నువ్వు పునరుద్ధరణ చేస్తలేవు? ఇలా కాలు ఇరిగితే కాలు కట్టుకట్టుకుంటున్నాం, చెయ్యి ఇరిగితే చెయ్యి కట్టుకట్టుకుంటున్నాం, మళ్ళీ అతకడం లేదా కాలు చెయ్యి? ప్రాజెక్టు పిల్లర్ పోతే పిల్లర్ వేసుకునే అవకాశం లేదా? నిజంగానే ఇది కట్టలేము అని నిరూపించిన ఇంజనీర్లతో చెప్పి అది శాత కాదు. నేను అవే కాదు, ఇంకా అడగాలంటే ప్రభుత్వాన్ని చాలా ఉన్నాయి. నువ్వు 6 గ్యారెంటీలు 420 పథకాలలో ఏది చేసినావు చెప్పు. మేమనట్లే, గ్రామ సభలనే మహిళలు మొత్తుకుంటారు, టీవీలల్లో పత్రికల్లో మొత్తుకుంటారు. నేను నిన్న మొన్న వీడియోలు వాట్సాప్ చూస్తూ ఉన్నాం, ఒక్క బస్సు తప్ప మా శిఖలు మూడేసుడు తప్ప ఏం చేయలేదు అంటాను.
ఏం చేసినావు? బస్సు ఇచ్చినావు, ఆడోళ్ళకి శకలు మూడేసినావు. ఏం న్యాయం చేస్తున్నట్టు? బస్సులు సరైన టైంకి వేయవు. ఎక్కడ పోవాలి? నిన్ను ఆమెను పట్టుకొని ఆయన మొగడు ఉండాలి బస్ స్టాండ్లో, ఇగొస్తుంది అగొస్తుంది అని. బస్సు రాదు, వీళ్ళు పోరు, పోతే బస్సు నిండా మంది కొట్టుకోవడం తప్ప ఏం చేసినావో చెప్పాల్సిన అవసరం ఉంది. నేను స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతూ ఉన్నా, మీరు గెలిచిన వెంటనే అంతకుముందు శాంక్షన్ అయిన పనులు రద్దు చేసిన ఎన్ని? నా టైంలో, మా ప్రభుత్వం టైంలో శాంక్షన్ అయిన పనులు ఎన్ని నువ్వు రద్దు చేసిన ఎన్ని? రద్దు చేస్తాను, తిప్పించుకుంటాను, నిన్ను కలవగానే టెండర్ పెడతాను. దీని మర్మం ఏందో మాకు అర్థమవుతలేదు. అసలు పెండింగ్లో ఉన్న పనులు ఎందుకు చేయించలేకపోతాను? నేను అడుగుతున్న ముఖ్యంగా సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, గ్రామాన్ని పరిశుభ్రంగా చేయాలని, ఒక శ్మశాన వాటిక కట్టాలి, ఒక డంప్ యార్డు కట్టాలి, గ్రామంలో క్లీనింగ్ ఉండాలి, పండుగ వస్తే పండుగకు జేబులకెళ్ళి పైసలు పెట్టుకొని ప్రభుత్వం నుంచి తర్వాత రాకపోతే అని పెట్టుకున్న సర్పంచులు రేపో మాపో చనిపోయే పరిస్థితిలో ఉన్నది అలా ప్రతి గ్రామంలో ప్రతి సర్పంచ్ది. వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా నువ్వు ఏ విధంగా ఎలక్షన్ పెడతావో చూస్తాం మేము. ఇలా సర్పంచ్ల తరపున నేను అడుగుతా ఉన్నా, ఎంపీటీసీలే కావచ్చు, స్థానికంగా ప్రజాప్రతినిధులే కావచ్చు, ఇలా వాళ్ళ డబ్బులు ఇవ్వకుండా ఎలక్షన్ పోతా నీకు ముఖం ఉందా? అసలు ఎలక్షన్లు పోయే ముఖం ఉందా? ఇలా గ్రామ సభలో తేలుతా ఉంది, నీకు తెలుస్తా ఉన్నారు. మేము అంటున్నాం, వాళ్ళ పెండింగ్ బిల్లులు ఇచ్చేదాకా నువ్వు ఎలక్షన్లు పెడితే మాత్రం ఊపుకునేది కూడా లేదు. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, ముఖ్యంగా పరకాలకు.